పెళ్లితో ముడిపడిన బంధం 12వ భాగము. అప్పటి వరకు ధైర్యంగా ఉన్న సుధకి ఆమె మాటలు వినగానే భయం మొదలైంది. భానుమతి, సుందరి ఎంత నచ్చ చెప్పుతున్నా ఆమె మనసు మళ్ళీ రోదించడం మొదలుపెట్టింది. విక్రాంత్ రూములోకి వచ్చేసరికి ఆమె ఇంకా అదే ఆలోచనలో ఉంది. అతను డోర్ క్లోజ్ చేసి వచ్చి సుధ పక్కన కూర్చొని ఆమెను పిలిచాడు. అతనిని చూడగానే అప్పటి వరకు గుండెల్లో గూడు కట్టుకున్న భయంతో విక్రాంత్ని హత్తుకొని ఏడుస్తూనే ఉంది. ఈసారి విక్రాంత్ ఆమెను ఏమీ అనలేదు. ఇంకా గట్టిగా హత్తుకుంటూ ఆమె భయం పోవాలని సుధ వెన్నుపై నిమురుతూ ఉన్నాడు. కొద్దిసేపటికి తను ఏం చేస్తుందో స్పృహలోనికి వచ్చి అతన్ని వదిలి సారీ అండి అంటూ దూరం జరుగుతుంటే ఎక్కడికి వెళ్తున్నావు? ఇంతకాలం ఉన్న దూరం సరిపోదా? ఇప్పుడు కూడా నాకు ఎందుకు చెప్పవా అన్నాడు దగ్గరికి లాక్కొని. అతని ప్రవర్తనకు సుధ ఆశ్చర్యపోయింది. చెంపలపై కారుతున్న కన్నీళ్లు తుడిచి ఇంకా తన మాటలే గుర్తు చేసుకుంటూ బాధపడుతున్నావా అని అడిగాడు. అవును అన్నట్టుగా తల ఊపింది సుధ. హేయ్, మౌనవ్రతం ఏమన్నా చేస్తున్నావా ఏంటి? నోటితో చెప్పవచ్చుగా అంటూ బుగ్గలపై ఉన్న చేతిని పెదవులపైకి తీసుకువెళ్ళాడు. సుతిమెత్తని ఆధారాలు నిమురుతూ ఉంటే వేల స్ట్రాబెర్రీలు దాచినట్టుగా అవి ఊరిస్తూ విక్రాంత్ని రమ్మంటున్నాయి. ముందుకు వెళ్ళి చిరుముద్దు ఇచ్చి నీ భయం నాకర్థమైంది. ఆమె మాటలు పట్టించుకోకు. తను ఎప్పుడూ ఎదుటివారి సంతోషాలను చూడలేదు. పైగా నేను సంతోషంగా ఉంటే అస్సలు చూడలేదు. అందుకే ప్రేమ పేరుతో నా జీవితంలోకి వచ్చి నమ్మించి నాకు ద్రోహం చేసి నా బిడ్డను తల్లిని లేని వాడిని చేసింది. కానీ తనకేం తెలుసు నన్ను ఎంత బాధ పెడుతుందో. అంతకు మించిన సంతోషం నీ ద్వారా నాకు, నా కుటుంబానికి దొరుకుతుందని ఇప్పుడు ఆ విషయం తెలిసి తట్టుకోలేక మళ్ళీ తన బుద్ధి చూపించడం మొదలుపెట్టింది అన్నాడు విక్రాంత్. అతను ఆమెతో అంత క్లోజ్గా మాట్లాడుతుంటే కొంచెం ధైర్యం చేసి ఏవండి, మిమ్మల్ని ఒకటి అడగవచ్చా అంది. హా, ఏంటో అడుగు అన్నాడు. మీ ఇద్దరికీ పెళ్ళి కాలేదు కదా, మరి బన్నీ ఎలా అంది. ఆ మాటకి సూటిగా చూశాడు విక్రాంత్. క్షమించండి తప్పుగా మాట్లాడితే అని తల దించుకుంది సుధ. విక్రాంత్ ఆమె తల పైకెత్తి నువ్వెందుకు తలదించుకుంటున్నావు? అసలేం జరిగిందో తెలుసుకునే హక్కు నీకు పూర్తిగా ఉంది అన్నాడు. అది మీరు ఇప్పటికీ ఆమెను ప్రేమిస్తున్నారా అని అడిగింది సుధ. నేను కేవలం నా బిడ్డకు తల్లిని మాత్రమే ప్రేమిస్తున్నాను అన్నాడు. ఆ మాటకి సుధ బాధపడుతుంటే తనని తీసుకొని అద్దం దగ్గరకు తీసుకెళ్ళి అదిగో చూడు ఎంత ముద్దుగా ఉందో అన్నాడు భుజాలపై చేతులు వేసి. ఎదురుగా ఉన్న తన రూపాన్నే చూసుకున్న సుధ హ్యాపీగా నవ్వుతూ విక్రాంత్ వైపు చూసింది. ఎలా ఉంది? బావుందా నేను ప్రేమించే అమ్మాయి? నువ్వు కేవలం బన్నీకి తల్లివి మాత్రమే కాదు, నా ప్రేమవి, నా ప్రాణానివి, నా జీవితానివి. అసలు నా మనసు ఇష్టపడింది నిన్నే. కానీ నా కళ్ళు నన్ను మోసం చేసి ఆ అనామికను నాకు చూపించాయి అన్నాడు. ఆ మాటలు అర్థం కాక ప్రశ్నార్థకంగా చూసింది సుధ. ఏంటి? ఇంకా అర్థమవ్వలేదా? అని తనని కబోర్డ్ దగ్గరికి తీసుకెళ్ళి దానిని ఓపెన్ చేశాడు. అందులో నుంచి ఒక చున్నీ తీసి సుధకి ఇచ్చాడు విక్రాంత్. అది అక్కడక్కడ ఎర్రగా ఉంది. దాన్ని చూడగానే సుధ విక్రాంత్ వైపు చూసి నిజమా?
అంది కన్నీటి పొరలతో చూస్తూ. అవునా? అవును బంగారూ! 6 సంవత్సరాల క్రితం నీ ఊపిరిని అందించి, నీ రక్తం ఇచ్చి కాపాడిన ప్రాణం నాదే. ఆ రోజు నిన్ను చూడలేకపోయినా నీ గుర్తుగా ఈ చున్నీ నా దగ్గర ఉంది. దానిని ఇప్పటి వరకు ఎంతో ప్రేమతో దాచుకున్నాను. నీకు తెలుసా? నువ్వు లేకపోయినా నీ కోసం ఎంత వెతికానో! మళ్ళీ వస్తావేమోనని ఎంతో ఎదురుచూశాను. కానీ నువ్వు రాలేదు. అయినా నా ప్రయత్నం ఆపకుండా అన్ని హాస్పిటల్స్ తిరిగాను నీ కోసం. నా దగ్గర ఉంది కేవలం ఈ చున్నీనే. ఆఖరికి దీన్ని ఫోటో తీసి పేపర్లో కూడా వేశాను. మా గ్రానీ నా పిచ్చి చూసి నవ్వుకుంది.
అప్పుడే ఆ ఫోటో చూసే అనామిక నా దగ్గరికి వచ్చింది. తనదే ఆ చున్నీ అని నా ప్రేమ దొరికింది అన్న ఆనందంలో అనామిక చెప్పింది నిజమా కాదా అన్న విషయం పట్టించుకోకుండా ఆమెను నా జీవితంలోకి ఆహ్వానించాను. కానీ తను వచ్చింది కేవలం వాళ్ళ నాన్న బిజినెస్కి నా అడ్డు లేకుండా చేయడం కోసమని తెలుసుకోలేకపోయాను. ఆ తర్వాత నువ్వే ఆ ప్రేమ అని తెలిసింది. కానీ అప్పటికే పరిస్థితులు నా చెయ్యి దాటిపోయాయి. చుట్టూ ఉన్న బాధ్యతలు నన్ను నీ దగ్గరికి రాకుండా ఆపేశాయి. అప్పుడే నేను తనని నిలదీశాను. కానీ ఆమె మోసం బయటపడేసరికి తిరిగి నన్నే నిందిస్తూ ఇంట్లో గొడవలు చేయడం మొదలుపెట్టింది. అలా అవి పెద్దయి చివరికి బన్నీని నా చేతుల్లో పెట్టి తనకి నాకు ఉన్న సంబంధాన్ని తెంచుకొని వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆమె మీద ప్రేమతో డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చాలా స్ట్రగుల్స్ అయ్యాను. ఒక్కసారి తాగి రోడ్డు మీద పడిపోతే అప్పుడు కూడా నువ్వే నన్ను ఇంటికి తీసుకొచ్చావు అన్నాడు. ఇలా ప్రతిసారి ఆ దేవుడు నిన్ను నన్ను కలుపుతూనే ఉన్నాడు. నిన్ను చూసిన ఆ క్షణం నీ కోసం బ్రతకాలనిపించింది. మీరందరూ అనుకున్నట్టు మన పెళ్ళి మా గ్రానీ చేసిందనుకుంటున్నావు కదూ అన్నాడు.
విక్రాంత్ నవ్వుతూ.
ఆ అంది సుధ. దానికి విక్రాంత్ నవ్వుతూ ఓసి పిచ్చిమొద్దు అని వెనుక నుంచి తనని పట్టుకొని భుజంపై గడ్డాన్ని ఆనించి అది కూడా నీ మొగుడి పనే అన్నాడు తలతో ఢీకొడుతూ. వామ్మో, మీరు కనిపించేంత ఇన్నోసెంట్ కాదు అంది నోరు తెరుచుకొని. హా, మరేమనుకున్నావు మనమంటే అన్నాడు. అన్నీ బాగున్నాయి కానీ నా మీద అంత ప్రేమను దాచుకొని ఎందుకండి ఇన్ని రోజులు నన్ను దూరం పెట్టి బాధ పెడుతూ మీరు బాధపడ్డారు? అది అంటూ ఆ చేతుల్ని వదిలి నువ్వు నవ్వకూడదు, అపార్థం చేసుకోకూడదు అన్నాడు విక్రాంత్. అసలు అపార్థం చేసుకోను, చెప్పండి అంది. నేను ప్రేమించే వాళ్ళందరూ నాకు దూరమైపోతుంటారు. ముందు అమ్మా నాన్నలను ప్రేమించి దూరం చేసుకున్నా. ఇప్పుడు నిన్ను దగ్గరికి తీసుకుంటే ఎక్కడ నాకు దూరంగా వెళ్ళిపోతావోనని భయమేసింది. అంతేకాని నువ్వంటే ఇష్టం లేక కాదు అన్నాడు. మీ పిచ్చి భయంతో ఇన్ని రోజులు నన్నెంత ఏడ్పించారు. మీరు నాతో అసలు మాట్లాడకండి అంది మూతి ముడుచుకొని. తన దగ్గరికి వెళ్ళి పిచ్చి భయం కాదు సుధా, మన పెళ్లి రోజు ఆ అనామిక గుడి దగ్గరకు వచ్చింది తెలుసా అన్నాడు. విక్రాంత్ అలా చెప్పగానే అవునండి, మీకు ఒక విషయం చెప్పాలి అంది సుధా. ఏంటది అన్నాడు విక్రాంత్. మన పెళ్లి రోజు ఆమె నన్ను కలిసిందండి అంది. వాట్, తను నీకు ముందే తెలుసా అన్నాడు విక్రాంత్ ఆశ్చర్యపోతూ. ముందే అంటే అప్పుడే మన పెళ్లి రోజే గుడిలో నాకిచ్చిన రూమ్లోని రెడీ అవుతూ ఉంటే నా దగ్గరికి వచ్చింది. అప్పుడు జరిగిన సంభాషణ సుధా విక్రాంత్కి చెప్తూ అప్పటి వరకు అక్కని రెడీ చేసిన కీర్తి భానుమతి పిలిస్తే మండపం దగ్గరికి వెళ్ళింది. కీర్తి వెళ్ళడం అనామిక రావడం ఒకేసారి జరిగాయి. అద్దం ముందు కూర్చున్న సుధా ఆమెను అద్దంలో నుంచి చూసి విక్రాంత్ బంధువులు అనుకొని గబుక్కున లేచి నమస్తే అండి అంది. అనామిక దానికి సమాధానం కూడా చెప్పకుండా పొగరుగా సుధానే చూస్తూ వెళ్ళి అక్కడున్న చైర్లో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని చీటిక వేసి సుధని కూడా కూర్చోమని సైగ చేసింది. ఆమె ఎవరో తెలియక సుధ బెరుకు బెరుకు చూపులతో భయంగానే కూర్చుంది. చూడు, టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు, అందుకని నేను స్ట్రైట్గా చెప్పాల్సిన విషయం చెప్తాను అంది అనామిక. సుధా అలానే అన్నట్టు తల ఊపింది. అరే మాట్లాడు, అలా మూగదానిలా ఉంటే ఎలా అంది అనామిక. సరేనండి అంది సుధ సమాధానం చెప్తూ. అయ్యో ఏంటి నువ్వు మరి ఇంత అమాయకంగా ఉంటే ఎలా అని అంటూ అసలు నేనెవరో తెలుసా అంది. లేదండి. ఎవరు అంది సుధ. నువ్వు పెళ్లి చేసుకోబోయే వ్యక్తి గురించి నీకు పూర్తిగా తెలుసా, లేదంటే అన్నీ దాచేసి నీ గొంతు కోస్తున్నారా అంది. ఊహు, వాళ్ళు ఏమీ అబద్ధం చెప్పడం లేదండి, నాకు అన్నీ తెలుసు. ఆయనకి ఒక బాబు కూడా ఉన్నాడు, ఆ విషయం స్వయంగా ఆయనే చెప్పారు అంది. మరి అన్నీ తెలిసినా కూడా ఈ పెళ్ళికి ఎలా ఒప్పుకున్నావు అంది. నేను కాదు అనడానికి జరిగిన వాటిల్లో ఆయన తప్పేమీ లేదు. తప్పంటూ ఎవరిదైనా ఉంటే అది ఆయనను బాబుని వదిలి వెళ్ళిన ఆమెది. తన మూర్ఖత్వంతో ఇంత మంచి కుటుంబాన్ని వదులుకుంది అంది సుధ. మూర్ఖత్వంతో కాదు సుధా, భయంతో, తన బ్రతుకు మీద ఆశతో వెళ్ళిపోయింది అంటూ ఏడ్చింది అనామిక. అయ్యో మీరెందుకండి ఏడుస్తున్నారు? ఆయన బన్నీ తల్లి గురించి మీకెలా తెలుసు అని అడిగింది సుధ. ఎలా తెలుసంటే ఆమె ఇంకెవరో కాదు నేనే కాబట్టి అంది అనామిక. ఆ మాట వినగానే సుధ షాక్ అవుతూ మీరు అనేది నిజమా? బన్నీ కన్నతల్లి మీరా అంది.
అవును నేనే అని అంటూ కన్నీళ్లు తుడుచుకొని, చూడు సుధా, నీ తోబుట్టులా నీ మంచి కోరి చెప్తున్నా, ఈ పెళ్లి చేసుకోకమ్మా, లేదంటే నాలా నువ్వు జీవితాంతం ఏడుస్తూనే బ్రతకాలి అంది బాధ నటిస్తూ. ఏంటండి మీరనేది? అయినా మీ మాటలు నిజమో కాదో ఎవరికి తెలుసు అంది సుధ. అమ్మా, ఈ రోజుల్లో మంచికి విలువ ఎక్కడుందమ్మా? అందుకే నేను సాక్ష్యాలు తీసుకొని వచ్చాను అని తన ఫోన్ తీసి అందులో ఉన్న వీడియోలు ఓపెన్ చేసి చూపించింది. ఆ వీడియోలో విక్రాంత్ అనామికను చెంపపై కొట్టి తన మెడ పట్టుకొని బయటికి గెంటేయడం ఉంది. అది చూసిన సుధ షాక్ అవుతుంటే అనామిక తన ప్లాన్ సక్సెస్ అయినందుకు కన్నింగ్గా నవ్వుకుంటూ ఉంది. అప్పుడే కీర్తి వచ్చి, అక్క నిన్ను రమ్మంటున్నారు అంది డోర్ నాక్ చేస్తూ. నేను చెప్పాల్సింది చెప్పాను, నువ్వే ఆలోచించుకో ఏది మంచో ఏది చెడో అని వెళ్తూ వెళ్తూ మళ్ళీ చెప్తున్నా, ఈ పెళ్ళి మాత్రం చేసుకోకు అని వెనక్కి తిరిగి నవ్వుకుంటూ ఆ రూమ్ వెనక డోర్ నుంచి వెళ్ళిపోయింది. అదండి జరిగింది అని విక్రాంత్ వైపు చూసింది. అంతా విన్న విక్రాంత్, సుధా నువ్వు అదంతా నమ్మావా అని అడిగాడు. మీరేమనుకుంటున్నారు అంది సుధ. నువ్వు అవన్నీ నమ్ముంటే ఈరోజు మనిద్దరం ఇలా మాట్లాడుకునే వాళ్ళం కాదు కదా అన్నాడు. అవునండి, ముందు వీడియో చూడగానే అదంతా నిజమే అని అర్థమైంది. కానీ నాకు ఆమె ప్రవర్తన చూసి అలా ఎందుకు జరిగిందో, ఎటువంటి పరిస్థితిలో జరిగిందో అని ఆలోచించాను అంది సుధ. అవునా అన్నాడు విక్రాంత్. అవునండి, ఆవిడ వచ్చిన దగ్గర నుంచి తను ఒకటి మాట్లాడుతుంటే తన కళ్ళు మరొకటి చెప్తున్నాయి. పైగా ఆమెలో ఈ పెళ్ళి ఎలా అయినా ఆపాలనుకున్న పట్టుదలే కనిపించింది నాకు. ఒక్కొక్కసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తాయి అంటారు. అందుకే నేను ఆమె మాటలు పట్టించుకోకుండా వచ్చి పెళ్లి పీటలపై కూర్చున్నాను అంది. సుధ మాటలు విన్న విక్రాంత్ చాలా ఆనందపడ్డాడు. ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకొని, నీకు ఇంకొక విషయం చెప్పనా సుధా? ఆ అనామిక వల్ల నేను బాధపడుతూ ఉంటే మా గ్రాని ఒకటే చెప్పేది, నువ్వు మంచివాడివిరా, నీకు ఎప్పుడు మంచే జరుగుతుంది అని. నేనెప్పుడు అనేవాడిని. అందుకనే కదా నానమ్మ ఆ దేవుడు నా నుంచి అన్నింటినీ దూరం చేస్తున్నాడు అంటే, లేదు నాన్న, ఆ భగవంతుడు మన నుంచి ఏదైనా తీసుకుంటుంటే అంతకు మించింది మనకు ఇస్తాడని అర్థం నాన్న, ఓపిక పట్టు అనేది. నిజంగానే చాలా ఓపిక పట్టాను. అందుకే దేవత లాంటి నువ్వు నా జీవితంలోకి వచ్చావు అని నుదుటి మీద ముద్దు పెట్టుకొని చాలా thanks రా అని అతుక్కున్నాడు. ఆమె కూడా చాలా సంతోషపడుతూ అతని చుట్టూ చేతులు వేసి ఆమె కౌగిలిలో అతన్ని బందీ చేసింది. కలవక కలవక కలిశారు కదా, వాళ్ళని అలానే ఉండనిద్దామా?
చూశారు కదండి, పెళ్లి తో ముడిపడిన బంధం 12వ భాగం పూర్తయింది. 13వ భాగంతో మళ్ళీ కలుద్దాం.